BBR TV ప్రేక్షకులకు ప్రార్థన నమస్కారములు. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. హయగ్రీవాయ నమః. తిదివా నక్షత్రంలో భాగంగా ఈరోజు తిదివా నక్షత్రం చెప్పుకుందాము. అందులో భాగంగా జనవరి పన్నెండవ తారీఖు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము, శ్రీ శోభకృతునా సంవత్సరము. అలాగే పుష్యమాసం ప్రారంభమగును.
వెల్లడించింది. రాబోయే ఎన్నికల తోడు ముందుగా ముఖ్యాంశాలు.
పుష్యమాసము, హేమంత ఋతువు, దక్షిణాయనము. అలాగే
నిధులు విడుదల.
ఈరోజు విశేషం ఏమిటయ్యా అంటే స్వామి వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డే.
ఈ రుణాలను చిత్రంలో అల్లరి నరేష్ తెలపడం జరిగింది. అనంతరం ప్రభుత్వం పేర్కొంది. నాగార్జున హీరోగా నటించిన తాజా చిత్రం నాసామిరంగ.
అలాగే ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు ప్రారంభమగును.
చిత్రంలో అల్లరి నరేష్, రాజ్ తరుణ్, ఆషికా రంగ.
సూర్యాస్తమయం సాయంత్రం తిరిగి మరలా ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు పరిసమాప్తమగును. ఈరోజు తిది పుష్య శుక్ల పాడ్యమి, సాయంత్రము నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు తదుపరి విధియ తిథి కలదు. అలాగే ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము, సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల నుండి తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమును. ఈరోజు శుభ సమయములు అనగా సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు ఉండును. పునః మళ్ళీ పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు ఉండును. ఈరోజు అమృత గడియలు అనగా ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి ఒంటి గంట పద్దెనిమిది ఒంటి గంట ఎనిమిది నిమిషముల వరకు కలదు. మంగళం మహత్తు. శ్రీ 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 స్వస్తి. BBR TV ప్రేక్షకులకు ప్రార్థన నమస్కారములు. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవాయ నమః. దక్షిణామూర్తయే నమో నమః. శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మనము వార ఫలాలు ఏ రకంగా ఉన్నాయో అన్ని రాశి వారికి తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ రకంగా ఉందో తెలుసుకుందాము. మేషరాశి వారికి అనవసర ఖర్చులు తగ్గించుకొనుట మంచిది. అలాగే తండ్రి లేదా తరపు వారితో వాగ్విధానములు, అలాగే ప్రభుత్వ సంబంధ ఆదాయములు పెరుగుట, పుణ్యక్షేత్ర సందర్శనములు, గృహమున మంగళతోరణములు, శుభప్రదమైన ఆనందకరమైనటువంటి వాతావరణము కలయికలు వాతావరణము కలదు మేషరాశి వారికి. అలాగే తదుపరి వృషభ రాశి వారికి. వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే రక్త ప్రసరణ, అలాగే అజీర్ణము, మూల వ్యాధులు సమస్యలు రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్త అవసరము. అనవసర ఖర్చులకు పోయి నష్టపోకుండా జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులకు పోయి నష్టపోకుండా జాగ్రత్త అవసరం. రుణములు బారిన పడకుండా ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. తదుపరి మిథున రాశి వారికి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. భాగస్వామి ప్రవర్తన వలన మీకు నచ్చనప్పుడు హాస్యం, యుక్తి, మర్యాద ఉపయోగిస్తే మీకు మీ మరియు మీ తోటివారికి ఉపశమనం కలిగి ఉద్రిక్తతలకు దారి తీయకుండా ఉంటుంది. జ్ఞానవృద్ధి, వ్యాపార ప్రయోజనములు పొందుతారు. తదుపరి కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి మంచి సామాజిక జీవితం. మీరు సంగీతం, కళలు మొదలైనటువంటి సృజ సృజనాత్మకమైనటువంటి విషయాలలో సమయాన్ని వెచ్చించే అవకాశము, అధికారము, శక్తి, శ్రేయస్సు, సమాజంలో గౌరవస్థానం మరియు విలాసవంతమైన జీవనం కలుగుతుంది. తదుపరి సింహరాశి వారు. పేరు కీర్తి నుండి మంచి ఆదాయం, కుటుంబంలో ఆనందం, మంచి ఆరోగ్యం మరియు భౌతిక సుఖాలు, జీవిత భాగస్వామి మరియు పిల్లలతో సమయాన్ని గడుపుతారు. మీరు కొత్త స్నేహితులను కూడా సంపాదించుకుంటారు. తదుపరి కన్యా రాశి వారు.
నూతన వస్తు వస్త్రాల ప్రాప్తి, మీకు కుటుంబ సభ్యులతో వినోద అవకాశాలు, ద్రవ్య లాభాలు, ప్రభుత్వం నుండి లాభాలు పొందుతారు. రత్నాలు మరియు ఆభరణములు కొనుగోలు కోసం డబ్బును ఖర్చు చేస్తారు. తులారాశి వారు మీ బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ విలువను గుర్తించి మీకు గౌరవం ఇస్తారు. మానసిక ప్రశాంతత మరియు ఉపశమనాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారు వాగ్దాటి ప్రదర్శించి వ్యక్తిగత పోటీలలో విజయం సాధించి సమాజంలో అరుదైన గౌరవం కలుగుతుంది. వినోదం మరియు వ్యాపారంలో వృద్ధి పెంచుతుంది పెంచుతుంది. అలాగే స్పెక్యులేషన్ మిమ్మలను వరిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు. తదుపరి ధనుస్సు రాశి వారు. మీ ఇంట మిత్రుల నుండి సందడి, రక్తపోటు, నరములు నిస్తరణ వంటి వానికి లోనవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. దురుసుగా మాట్లాడడం వలన ఇతరులు నొచ్చుకునే అవకాశం ఉంది. నూతన వస్తు వస్త్రప్రాప్తి కలుగును. అలాగే తదుపరి మకర రాశిని పరిశీలించినట్లయితే నిద్రలేమితనము, మానసిక ప్రశాంతత కొరవడుతుంది. ఖర్చులు అధికం. సంపద మరియు అభివృద్ధి విషయములలో స్నేహితుల నుండి మద్దతు, మీ ప్రయత్నాలలో విజయం పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి వారం ఎలా ఉంటుందంటే లాభాలలో వ్యాపారాలు నడుస్తాయి. వృత్తి ఉద్యోగ విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఇతర దేశాలలో ఉన్న మీ పిల్లలు మంచి శుభవార్తలు వింటారు. అన్నింటా విజయం సాధిస్తారు. అనుకూలమైనటువంటి సమయం. అలాగే తదుపరి మీనరాశి వారికి రాజకీయ నాయకులకు పరీక్షా సమయం. ప్రజలు మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. ధనాన్ని విరివిరిగా ఖర్చు చేస్తారు. విద్యార్థులు రాణిస్తారు. మీ ఇంటికి విశిష్ట అతిథులకు వచ్చి మీకు ప్రత్యేకంగా ఆకర్షణగా ఉంటారు. మంగళం మహత్తు. శ్రీ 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 స్వస్తి. స్వస్తి ప్రజాప పరిపాలయం ధాం న్యాయేన మార్గేణ మహీ మహీసాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
రే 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 ఏ. నీలో తెలివే నీకు బానిసవ్వాలే, ఆ తెలివే తెలివి మీరి అతి తెలివిగా అది మారి.